పదకొండు మహాశివక్షేత్రాలలో అతిరుద్ర పారాయణ దీక్షకు సంకల్పించిన SIVAKOTI SREEPEETAM శ్రీ గురువులు శ్రీ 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 అప్పాస్వామి వారు అతిరుద్ర దీక్షలో చివరి క్షేత్రమైన మధ్యార్జునం తిరువడై మరుదూర్ తమిళనాడు కుంభకోణం సమీపంలోని క్షేత్రంలో జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తారీఖున ముందుగా శ్రీ కాలభైరవ, శ్రీ గణపతి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించి ఆలయంలో వెలిసిన శ్రీ మహాలింగ స్వామి వారి సన్నిధిలో అఖండ దీపస్థాపన చేసి మహారుద్ర పారాయణ ప్రారంభం చేసిరి. ఈ ఆలయంలో శ్రీ బృహత్ సుందర కుచాంబికై సమేత శ్రీ మహాలింగ స్వామి వారు కొలువై ఉన్నారు. తిరువడై మరుతూర్ మధ్యార్జున క్షేత్రంలో అశ్వమేధ ప్రాకారం, ఎంతో విశేషమైనటువంటి అశ్వమేధ ప్రాకారం. కొన్ని సంవత్సరాల ముందు, వందల ఏళ్ల ముందు బ్రహ్మహత్యా పాపానికి గురైనటువంటి ఒక రాజుకు శాప విమోచనమైనటువంటి స్థలం ఈ అశ్వమేధ ప్రాకారం. విశేషమేమంటే ఈ మధ్యార్జున క్షేత్రంలో దర్శనానికి స్వామివారి మహాలింగ క్షేత్ర దర్శనానికి వచ్చినప్పుడు భక్తులు తూర్పు ద్వారం ద్వారా వచ్చి గుడి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఈ అశ్వమేధ ప్రాకారం నుంచి బయటికి వెళ్ళడం ద్వారా వారికి శాప విమోచనం అవుతుందని ఒక విశేషమైనటువంటి కథ గలదు. అటువంటి అశ్వమేధ ప్రాకారమే ఈ దక్షిణ ద్వార ప్రాకారం.
కొన్ని యుగాల ముందు భక్తుల కోరికపై భగవంతుడైన ఈశ్వరుడు శివలింగ ప్రతిష్ఠ వారే చేసి శివారాధన చేసే విధానమంతా తెలిపి స్థానాచార్యులుగా శ్రీ మహాగణపతిని నియమించిన స్థలము. ఇప్పటికి కూడా రోమశ మహర్షి ఇక్కడ పూజ చేస్తూ ఉన్నట్టు చెప్తారు. గణపతి స్థానాచార్యులుగా ఉన్న స్థలం ఇంతవరకు ఎక్కడా లేదు. ఇక్కడే గణపతే స్థానాచార్యులు. ఇంకొక విషయం ఏమంటే, ఈశ్వరునికి పూజ చేసేటప్పుడు అంటే ఏ దేవతలకు పూజ చేసినా ముందు గణపతి పూజ చేయాలి కదా. ఇక్కడ అట్లా కాదు, శివ పూజ చేసి గణపతికి పూజ చేస్తారు. ఇక్కడ మాత్రమే, ఇక్కడ స్థానాచార్యులు గణపతి, ఇంతవరకు ఎక్కడా లేదు అట్లా. దివ్య స్థలం, సాక్షాత్ శివారాధన శివుడే చేసిన స్థలం అని చెప్పి చరిత్ర గలదు. శివనక్షత్ర శోయో శుభకరణ జీవంగణ విశేషేణ విశిష్టాయాం శుభాతిథౌ శ్రీ లలితా శివకామ సుందరి సమేత శ్రీ శివకామ సుందర స్వామి దేవతాం ప్రీత్యర్థం మధ్యార్జునేశ్వర స్వామి దేవతాం ప్రీత్యర్థం శివానుగ్రహేణ ఏకాదశ మహారుద్ర పారాయణం అస్మిన్ క్షేత్రే ఆచరిష్యే. శివ పరమశివ.
సర్వం జగదిదం త్వం దేహత్రయాతీతः త్వం దేహత్రయాతీతः త్వం కాలత్రయాతీతः త్వం అవస్థాత్రయాతీతः త్వం మూలాధారా స్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకः త్వాం యోగినో ధ్యాయంతి. త్వం బ్రహ్మ క్షేత్రములో పదకొండవ మహారుద్ర పారాయణానికి అఖండ స్థాపన చేస్తా ఉన్నాము. పరమశివ అక్కడ పెట్టి వెలిగిస్తావా? వెలిగిస్తాను. నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంద్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే ఇట్లా నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శివ పరమశివ నమః శివాయ. పరమశివ నమః శివాయ. విశ్వావసనామ సంవత్సరే ఉత్తరాయణే నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభయోగ వెంకట పూర్ణానంద పరమాచార్య గురుత్రయ స్వరూప మహాలింగేశ్వర స్వామి సమేత మహాదేవి అనుగ్రహార్థం మహారుద్ర పారాయణం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నతా సిద్ధ్యర్థం గణపతి ప్రార్థనం కరిష్యే. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం.
రుద్రపారాయణం తమిళనాడులోని కుంభకోణం సమీపంలో ఉన్నటువంటి మధ్యార్జున క్షేత్రం తిరువడై మరదూర్ క్షేత్రంలో గురువుగారు.
దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో.
పాలిత కింకర భవనా శంకర శంకర పురహర నమో నమో. పాలిత కింకర భవనా శంకర శంకర పురహర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. దురిత విమోచన ఆ
షడావరణ యంత్రం సుబ్రహ్మణ్య యంత్రం లోపల
ఆ
అది పళని గుహ ఉంది. షడావరణ యంత్రం ఉంది లోపల స్వామి.
క్షేత్ర స్థల వృక్షం మరుద వృక్షం అర్జునం.
దురిత విమోచన ఫాల విలోచన పరమదయాకర నమో నమో. కరిచర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. కరిచర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. నమో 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 నమో
కాశీ క్షేత్రం నుంచి వరంగల్ స్ఫటికలింగం.
స్వామికి
నమో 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 నమో.
போசத்தி சுவாமியோட அப்பாடு.
నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారద హృదయ విహారీ నమో నమో.